హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసరికి సేమియా ఉప్మా. సేమియా ఉప్మా చేసుకోవడానికి ముందుగా ఆనియన్స్ ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి, క్యారెట్, పొటాటో, అల్లము. కావాలంటే మనము బఠానీలు కూడా వేసుకోవచ్చు. ముందుగా కళాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని 2 టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాయి మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీరా. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తాలింపు కొంచెం వేగాక అల్లం, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గాక క్యారెట్, ఆలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా మగ్గాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల సేమియా ఉప్మా అనేది ఇంకొంచెం బాగుంటుందండి. పొటాటో 40% ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఏ కప్తో అయితే మెజర్ చేస్తామో, ఒక కప్ సేమియా తీసుకుంటే 1.5 కప్ తీసుకోవాలండి వాటర్. ఎక్కువ తీసుకుంటే ఉప్మా అనేది పేస్ట్ అయిపోతుంది. పొడి పొడి ఉప్మా అనేది పొడి పొడిగా ఉండాలి అని అంటే 1కి 1.5 పోసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక సాల్ట్ రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. వాటర్ బాగా ఉడికిన తర్వాత సేమియా వేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేదంటే సేమియా కింద అడుగు పట్టేస్తుంది. టమాటా ఇష్టం ఉన్న వాళ్ళు టమాటా వేసుకోవచ్చండి సేమియా వేసాక. లేదు అని అంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. వాటర్ అన్నీ ఇంకిపోయాక ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఓపెన్ చేశాక ఇలాగ సేమియా అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. అంతే, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మన టేస్టీ సేమియా ఉప్మా రెడీ.